నిజాం మెడికల్ స్టోర్ ను ప్రారంభించిన కర్నూల్ మండలాల డిప్యూటీ ఎమ్మార్వోలు కర్నూలు నగరంలోని మున్సిపల్ కార్యాలయం దగ్గర చిరంజీవి పార్కు ఎదుట నిజాం మెడికల్ స్టోర్ను కర్నూలు మండలం, కర్నూలు రూరల్ మండలం డిప్యూటీ ఎమ్మార్వోలు గిరి కుమార్ రెడ్డి, శివలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎమ్మార్వోలు గిరి కుమార్ రెడ్డి, శివలు మాట్లాడుతూ యువకులు సమాజ అభివృద్ధికి పాటుపడేలా ఉండాలని, యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, ఉద్యోగ అవకాశాలపై ఆధారపడకుండా స్వశక్తితో జీవించేందుకు ఇలాంటి వాటిని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు.
ఆ.
ఏడున్నాడు అబ్బాయి?
అదే ఈయనే ఉన్నారు సార్.
షాప్ ఎవరు? ఈ అబ్బాయా?
ఎవరు మెయిన్? నువ్వు కాదు ఈ కాలు పెట్టు, ఈ కాలు పెట్టు.
ఆ, ఇట్లనే చూపి సార్. అట్లనే అట్లనే సార్. నిజాం సార్, ఇట్లా చూపి, ఇట్లా చూ- ఇట్లా చూపి.
నేను కూడా చేస్తా.
ఒక ఒక నిమిషం ఉండండి సార్.
ఓకేనా?
ఒక
బయటికి
సార్ దగ్గర రండి సార్ మీరు డీటీ గారు.
చేంజ్ చేయకు మళ్ళా. ఆడికి పెట్టు, పెట్టు, ఇస్తానా?
నువ్వు రూరల్లో పనిచేసింది ఎదగలే నువ్వు అన్నా, ఎంత తయారు చేస్తున్నావు పిల్లల్ని?
వైట్ శాండిల్స్ ఒకటి నాలుగు, ఒక ఆల్ అవుట్.
నా సంజయ్ బిడ్డ
ఓపెన్ ఈరోజు చేయడం అనేది అతను మంచి అభివృద్ధి చెందాలని కోరుతూ కోరుకుంటున్నాను.
Okay sir.
Bhaskar రెడ్డికి ఈరోజు మా కార్యాలయంలో విఆర్ఏగా పనిచేస్తున్నటువంటి నిజాం వాళ్ళ కుమారుడి మెడికల్ షాప్ని మున్సిపల్ ఆఫీసు ప్రాంగణం దగ్గరలోన ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, యువకులు స్వయం శక్తితో కష్టపడి ఈ బానిస దురలవాట్లకు బానిసలు కాకుండా స్వయం శక్తితో, ఇప్పుడు ఎక్కడైనా కూడా రెక్కలు రాగానే పక్షులు ఎగిరిపోయినట్లుగా తల్లిదండ్రుల రెక్కల కష్టం మీద జీవితాంతం ఆధారపడకుండా అందరికీ ఆదర్శంగా ఉండేలా యువకుడు సొంతంగా తల్లిదండ్రుల కష్టం మీద ఆధారపడకుండా ఎదిగిన తర్వాత సొంతంగా మెడికల్ షాప్ ఏర్పాటు చేసుకోవడం నిజంగా అభినందనీయం, హర్షణీయం. ఈ మెడికల్ షాపు కష్టపడి, చాలా కష్టపడి ఓపెన్ చేసుకున్నాడు. అదేవిధంగా దినదినాభివృద్ధి సాధిస్తూ వృద్ధిలోకి రావాలని, అలాగే పది మంది యువకులకు అందరికీ ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షిస్తా ఉన్నా. నా పేరు Girikumar Reddy, deputy tahsildar, urban mandal M R O office.